ఫ్రెండ్స్, ప్రజెంట్ నా చేతిలో ఒక పెన్ డ్రైవ్ ఉంది చూసారా? దీన్ని యూజ్ చేసి మనం చాలా డబ్బులను సేవ్ చేయొచ్చు. అది ఎలా అంటారా? యాక్చువల్లీ ఈ పెన్ డ్రైవ్ని యూజ్ చేసి మన ఓఎస్ ఇన్స్టాల్ చేసుకోవచ్చు, మన కంప్యూటర్లో ఉన్న వైరస్ని రిమూవ్ చేయవచ్చు, ఇంకా చాలా రకాల పనులు చేయవచ్చు. అయితే నేను కొన్నప్పుడు నార్మల్ పెన్ డ్రైవే, కాకపోతే దీన్ని నేను కొంచెం ఎక్స్ట్రా ఆర్డినరీగా అయితే మార్చాను. సో దీనికోసం మనం వెంటాయ్ అని చెప్పేసి ఒక సాఫ్ట్వేర్ని డౌన్లోడ్ చేసుకొని ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈ సాఫ్ట్వేర్కి సంబంధించిన లింక్ కావాలి అంటే మన టీటీటీ లూట్స్ టెలిగ్రామ్ ఛానల్లో కూడా నేను పిన్ చేసి పెడతాను, లేదా ఇక్కడ కామెంట్లో కూడా పిన్ చేసి పెడతాను. సో మరి ఆ సాఫ్ట్వేర్ని ఫస్ట్ మీరు మీ కంప్యూటర్లో ఇన్స్టాల్ చేయండి. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఈ పెన్ డ్రైవ్ని కంప్యూటర్ కనెక్ట్ చేసేసుకొని ఆ డౌన్లోడ్ అయిన ఫైల్ని ఎక్స్ట్రాక్ట్ చేసేసి ఇందులోకి ఇన్స్టాల్ చేయండి. అలా ఆ సాఫ్ట్వేర్ని దీనిలో ఇన్స్టాల్ చేసిన తర్వాత ఇది చాలా రకాల పనులను చేయగలుగుద్ది. మన డబ్బులను సేవ్ చేస్తా అని చెప్పాను చూసారా. జనరల్గా మన కంప్యూటర్లో ఓఎస్ పోయిందనుకోండి, దాన్ని ఇన్స్టాల్ చేయడానికి మనం ఎక్కడైనా రిపేర్ సెంటర్ తీసుకెళ్తే వాళ్ళు ఈజీగా 500 నుంచి 1000 రూపాయలు తీసుకుంటారు. అలానే వైరస్ రిమూవ్ చేయాలన్నా కూడా డబ్బులు తీసుకుంటూ ఉంటారు. దీంతో పాటు కొన్ని కొన్నిసార్లు మన ఓఎస్ అనేది బూట్ అవ్వదు, కాకపోతే దానిలో నుంచి మనం అర్జెంటుగా కొన్ని ఫైల్స్ తీసుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడుతుంటాయి సార్. సో అటువంటప్పుడు ఈ పెన్ డ్రైవ్లో మనం కాలీ లైనక్స్ కానీ లైనక్స్ కానీ ఓఎస్ని ఇన్స్టాల్ చేయాల్సిన అవసరం లేకుండా కంప్యూటర్ కనెక్ట్ చేసి డైరెక్ట్ బూట్ అయిపోయి ఆ డ్రైవ్లో నుంచి మనకు కావాల్సిన ఫైల్స్ని అయితే తీసుకోవచ్చు. సో మరి ఇవన్నీ చేయడానికి మనకు కొన్ని ఐఓఎస్ ఫైల్స్ కావాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు దీన్ని విండోస్ 11 బూటబుల్ ఫైల్ లాగా మార్చాలి అంటే విండోస్ 11కి సంబంధించిన ఐఓఎస్ ఫైల్ దీనిలో పేస్ట్ చేసేయండి. సో దీంతో పాటు వైరస్ రిమూవ్ చేయాలి అంటే క్యాస్పర్స్కైకి సంబంధించి రెస్క్యూ డిస్క్ ఉంటుంది, దానికి సంబంధించిన ఐఓఎస్ ఫైల్ దీనిలో కాపీ చేసి పేస్ట్ చేసేయండి. అలానే కాలీ లైనక్స్కి సంబంధించిన లైవ్ ఓఎస్, లైనక్స్ సంబంధించిన లైవ్ ఓఎస్లు ఉంటాయి సార్, దానికి సంబంధించిన ఐఓఎస్ ఫైల్స్ దీనిలోకి పేస్ట్ చేసేసిన తర్వాత దాని తర్వాత మనం విండోస్ బూట్ చేసేటప్పుడు F2 కానీ F8 కానీ ప్రెస్ చేసేసి బూటబుల్ మోడ్లోకి వెళ్తాం చూసారా. దానిలోకి వెళ్ళేసి మనం సోర్స్ని పెన్ డ్రైవ్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఎంటర్ బటన్ ప్రెస్ చేస్తే మనకు ఒక లిస్ట్ వస్తుంది. అంటే మీరు మీ కంప్యూటర్ని స్కాన్ చేయాలనుకుంటున్నారా, విండోస్ ఇన్స్టాల్ చేయాలనుకుంటున్నారా, ఓఎస్ ఇన్స్టాల్ చేయాలనుకుంటున్నారా, అలాంటి ఆప్షన్స్ వస్తాయి. ఆ ఆప్షన్స్ అని ఎలా వస్తాయంటే మనం దీనిలో ఎటువంటి ఐఓఎస్ ఫైల్స్ని కాపీ చేసామో దాని ఆధారంగా లిస్ట్ వస్తుంది అన్నట్టు. సో ఇలా మన నార్మల్ పెన్ డ్రైవ్ని మన డబ్బులు సేవ్ చేసే పెన్ డ్రైవ్ లాగా అయితే మార్చుకోవచ్చు. అయితే మనం ఒక పెన్ డ్రైవ్ని బూటబుల్ లాగా మార్చడానికి రకరకాల సాఫ్ట్వేర్ దొరుకుతాయి, కాకపోతే ప్రాసెస్ పెద్దగా ఉంటుంది. కాకపోతే ఇంతకుముందు నేను చెప్పిన ఈ సాఫ్ట్వేర్ని యూజ్ చేసేస్తే మన ఐఓఎస్ ఫైల్స్ని డైరెక్ట్ కాపీ చేసి పెన్ డ్రైవ్లో పేస్ట్ చేస్తే సరిపోద్ది. ఆల్రెడీ ఎవరికైతే కొంచెం కంప్యూటర్ గురించి ఈ బూటింగ్ గురించి ఐడియా ఉంటుందో వాళ్ళకి ఈజీగా అనిపిస్తుంది. మీకు ఒకవేళ కష్టంగా అనిపిస్తే కింద కామెంట్ రాయండి క్వశ్చన్, నేను దానికి రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. మరి మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.